Hi అండి, welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో వచ్చేసి daily wear branded georgette sarees new stock వచ్చేసింది. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. And cash on delivery option లేదు, ఆన్లైన్ పేమెంటే చేయాలి. ముందు పేమెంట్ చేశాకే శారీ డిస్పాచ్ అవుతుంది. అండ్ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ అండ్ తెలంగాణకి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాము. అండ్ వేరే స్టేట్స్ వాళ్ళైతే టూ శారీస్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే సింగిల్ శారీకి మీకు forty rupees shipping charges pay చేయాల్సి ఉంటుంది. సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరగదండి. ఏపీ అండ్ తెలంగాణకి సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాము. మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ మీకు ప్రింట్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇదంతా న్యూ స్టాక్ అండి, చాలా బాగున్నాయి. ఏ శారీ నచ్చినా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. డైలీ వేర్లో సంక్రాంతి స్టాక్ వచ్చేసింది, చాలా చాలా బాగున్నాయి sarees. Four hundred free shipping ఇలానే వచ్చేసింది. Total small size floral print అనేది ఇచ్చేసారు, వితౌట్ బార్డర్స్తో వచ్చేసాయి. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకొని కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇది డార్క్ నేవీ బ్లూ షేడ్లో వచ్చేసిన beautiful saree and pink colour అండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ షేడ్లో వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు ఈ స్టైల్లో వచ్చేసింది. మీకు శారీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ అనేది రెగ్యులర్గా వస్తుందండి. అండ్ మీ కమ్యూనిటీలో కూడా ఫొటోస్ అనేది రెగ్యులర్గా మేము పోస్ట్ చేస్తాము. శారీ పిక్స్ ఆల్మోస్ట్ అన్ని శారీ పిక్స్ అనేది పోస్ట్ చేస్తామండి, చూసి బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ ప్యూర్ రెడిష్లో వచ్చేసింది. ప్యూర్ రెడిష్లో వచ్చేసిన beautiful saree, small size floral print అనేది వచ్చేసింది. అండ్ వితౌట్ బార్డర్స్, వితౌట్ బార్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ బ్లూ షేడ్లో వచ్చేసింది. ప్రింటింగ్ అనేది బ్లూ కలర్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, లైట్ వెయిట్లో ఉంది, soft georgette saree. And next one అండి, గ్రీన్ కలర్, మంచి గ్రీన్ షేడ్లో వచ్చేసింది. లైక్ మనకి ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్లో వచ్చేసింది. ఈ type small size floral print ఇలానే వచ్చేస్తుంది. శారీ లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. వాట్స్ మనకి ఆన్లైన్ పేమెంటే చేయాల్సి ఉంటుంది. గూగుల్ పే, ఫోన్పే చేయాలి. సేమ్ నెంబర్పై గూగుల్ పే, ఫోన్పే ఉంటుందండి. ఇప్పుడు మగువ శారీ కలెక్షన్ అండి మాకు ఛానల్ నేము. మీరు వేరే వాళ్ళకి పేమెంట్ చేసి మాకు స్క్రీన్ షాట్స్ అనేది సెండ్ చేస్తున్నారు. ఒకసారి నెంబర్స్ అనేది కరెక్ట్గా చూసుకోండి. Maguva Saree Collections మా ఛానల్ నేము ఫైవ్ ఫిఫ్టీ అని ఉంటుంది. Maguva Saree Collections five fifty అని ఉంటుంది. మీరు ఎవరి దగ్గర వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యారో వాళ్ళకే పేమెంట్స్ చేసి వాళ్ళకే స్క్రీన్ షాట్స్ పంపి అవి చేసేసుకోండి. కొంచెం డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేయకండి. కొంచెం ఛానల్ నేమ్ అనేది కరెక్ట్గా చూసుకోండి. ఇంకొకరు ఫోన్ చేసి అంటున్నారు కదా, మీ సిస్టరు ఛానల్లో బుక్ చేసామని అంటున్నారు. మాకెవరు సిస్టర్స్ లేరండి, ఓకేనా? మాకు సిస్టర్స్ లేరు, నాకు ఛానల్ మాత్రమే ఉంది. మీరు వేరే వాళ్ళ దగ్గర బుక్ చేసుకుంటే వాళ్ళకే కంప్లైంట్ చేసుకోండి, మా దగ్గరికి వచ్చి ఎటువంటి కంప్లైంట్స్ చేయకండి. ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, కంప్లైంట్ చేయడమే కాదు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మీ సిస్టర్ దగ్గర మేము బుక్ చేసుకున్నాము, మాకు ఆమె ఇవ్వట్లేదు అంటున్నారు. ఆమె ఎవరో నాకు తెలియదు, ఎందుకు మా దగ్గరికి వచ్చి ఆర్గ్యుమెంట్ చేస్తారు మీరు? కొంచెము యూజ్ చేయండి, ఓకేనా? ఇబ్బంది పెట్టకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బందిలో పడకండి. కంప్లైంట్ కూడా చేయగలుగుతాను నేను, ఓకేనా? ఇది బ్లౌజ్ ఫోర్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందు పేమెంట్ చేయాలి. పేమెంట్ చేశాకే శారీ డిస్పాచ్ అవుతుంది. ఇది ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. మీరు టూ శారీస్ వేరే స్టేట్ వాళ్ళైతే టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాము. డిటీడీసీ ఉంటే డిటీడీసీ ద్వారా సెండ్ చేస్తాము, లేదు అంటే మీకు పోస్ట్ ద్వారా అయినా పంపించేస్తాము. పోస్ట్ అయితే కొంచెం లేట్గా వస్తుంది. ఆల్రెడీ మీకు పోస్ట్ తీసుకునే వాళ్ళకు ఐడియా ఉంటుందండి, ఎందుకంటే పోస్ట్ సర్వీస్ అలానే ఉంటుంది. మేము డిస్పాచ్ చేశాక టూ డేస్ తర్వాత వాళ్ళు పంపిస్తారు, చాలా కొంచెం లేట్ ఉంటుంది. మరి విలేజెస్ వాళ్ళకైతే వాళ్ళకి చాలా లేట్గా వెళ్తున్నాయంట, అందుకే మరీ మరీ చెప్తున్నాను నేను. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వైట్ కలర్ పై brinjal shade, purple and brinjal mixed షేడ్లో మంచి ఫ్లోరల్ ప్రింట్ అనేది డిజైన్ చేశారు. ఈ టైప్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా వితౌట్ బార్డర్స్. ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నిటికీ బార్డర్స్ లేవండి. మా దగ్గర శారీస్ ఎక్కువ మంది వితౌట్ బార్డర్స్తోనే తీసుకుంటారు, డైలీ వేర్ కాబట్టి మేము వితౌట్ బార్డరే ఎక్కువ తీసుకొస్తాము. బార్డర్ శారీస్ కావాలని కొందరు అడుగుతున్నారు, కానీ ఎక్కువ తీసుకోరండి కస్టమర్స్. చాలా తక్కువ మంది మా దగ్గర బార్డర్ శారీస్ తీసుకుంటారు, అందుకే ఎక్కువ తీసుకురాము మేము. చాలా బాగుంది నచ్చింది అన్న మనకి శారీస్ మాత్రమే తీసుకొస్తాము. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. లాంగ్ ఫ్రాక్స్కి తీసుకునే వాళ్ళు బార్డర్ లేనివే తీసుకుంటారు. అండ్ ఆఫీస్ వేర్కి కూడా చాలామంది వితౌట్ బార్డరే యూజ్ చేస్తారు కాబట్టి ఎక్కువ అవే సేల్ అవుతాయి, అందుకనే ఆ మోడల్సే ఎక్కువ తీసుకొస్తాం మేము. ఇది వైట్ కలర్ పై రెడ్ కలర్ అండి, ప్రింటింగ్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చేసింది. Daily wear branded georgette sarees, soft georgette fabric అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు పాట్ అండి, పళ్ళు పాట్. అండ్ నెక్స్ట్ కలర్ అండి, Next colour combination ఇది లైక్ మనకి సీ బ్లూ టైప్లో అలా వచ్చేసింది. కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. ఈ కలర్ చాలా బాగుంటుంది. వీడియోలో కొంచెం క్లియర్గా రాదు. Sea blue and sea green అంటారు కదా, ఆ మోడల్ టైప్లో ఉంటుంది. కలర్ కొంచెం డిఫరెంట్ కలర్, చాలా చాలా బాగుంటుందండి. ఇది ఫొటోస్కి వీడియోస్కి ఈ కలర్ సరిగా రాదు. అండ్ బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ ఫ్లోరల్ ప్రింట్. ఈ టైప్ వచ్చేసిందండి. శారీ మొత్తం ఇదే స్టైల్ ప్రింటింగ్ అనేది వచ్చేస్తుంది. లైట్ వెయిట్లో ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ వన్ ఇది స్మాల్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ అండి. మీకు లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోనికైతే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఫోటోషూట్ పర్పస్ కూడా చాలా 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 బాగుంటాయండి శారీస్. మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. ఫొటోస్ కూడా ఎక్సలెంట్గా వస్తాయి, నో డౌట్. అండ్ బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి పళ్ళు. మీరు ఫోటోషూట్ పర్పస్ తీసుకునే వాళ్ళు బ్లౌజెస్ మాత్రం డిజైనర్ వేర్లో స్టిచ్ చేయించుకొని, ఈ బ్లౌజెస్ కాకుండా వేరేవి తీసుకొని మీరు పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. డిజైనర్ బ్లౌజెస్ యూజ్ చేయాలండి ఫోటోషూట్ పర్పస్ వాళ్ళకి మాత్రం చాలా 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 బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి షేడ్, లైక్ మనకి గ్రేప్ వైన్లో కొంచెం బ్రైట్ షేడ్ టైప్లో వచ్చేసింది. లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ జార్జెట్ అనేది వచ్చేసింది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, సారీ పళ్ళు అండి, బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మెరూన్ షేడ్. మెరూన్ షేడ్లో వచ్చేసిన beautiful sari, maroon colour combination ఈ టైప్లో వచ్చేసింది. Light weight soft georgette sarees four hundred free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి only four hundred free shipping. And blouse అండి, ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు part. And next one daily live ఉంటుందండి ఆఫ్టర్నూన్ లైవ్కి జాయిన్ కండి ఆఫ్టర్నూన్ లైవ్లో. అండ్ నెక్స్ట్ వన్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే మాకు సపోర్ట్గా ఉంటుంది. Please please. Okay, ఇది వచ్చేసి మనకి blue shade, ink blue shade, ink blue షేడ్లో వచ్చేసిన beautiful sari, small size floral print అనేది వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అంటే బ్లౌజ్ ఈ టైప్లో ఇచ్చేసారు. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చేసారు. Light weight soft georgette sarees four hundred free shipping. మీకు ఏ శారీ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching.